హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మటన్ మచ్చి పులుసు అరబీ వాళ్ళకి మన ఇండియా స్టైల్లో మటన్ బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్గా నేను ఆయిల్ వేసుకున్నాను, తర్వాత స్టార్స్ వేసుకున్నాను, తర్వాత దాల్చిన చెక్క వేసుకున్నా, మసాలా దినుసులు వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను బిర్యానీ ఆకు, లవంగ మొక్కలు వేసుకున్నాక బాగా కలుపుకుని నేను ఉల్లిపాయలు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉల్లిపాయల్ని అరబీలో బుసాలు అంటారు. చూడండి, ఉల్లిపాయలు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక అవి రెడ్ కలర్ వచ్చేదాకా మనం ట్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు మనకి ఏమేమైతే కావాలో అవి చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కొంచెం లైట్గా. ఈలోపు సామాను చూద్దాం. ఫస్ట్గా స్పింటు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి paste, salt, tomato sauce, mutton masala, tomato. Friends, టమాటాని ఇక్కడ టమాటా అనే అంటారు. నేను ఇప్పుడు చెప్పింది కొత్తిమీరని కుజ్బర్ అంటారు. స్పింట్ మరి మన ఇండియాలో ఉంటుందో లేదో నాకు తెలీదు. పచ్చిమిర్చిని కూడా ఇక్కడైతే ఫిల్ఫిల్ అంటారు, గ్రీన్ ఫిల్ఫిల్ అంటారు. రెడ్ ఫిల్ఫిల్ని అయితే రెడ్ ఫిల్ఫిల్ అంటారు. రెడ్ అని ఇక్కడ అహ్మార్ అంటారు. పసుపుని కరుక్కుమంటారు. అది మిరియాల పౌడర్ ఫ్రెండ్స్. ఇక్కడ మిరియాల పౌడర్ని అస్వడ్ పిల్పిల్ అంటారు. అస్వడ్ అంటే బ్లాక్ అని అర్థం. జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్. జీలకర్రని ఇక్కడ కమ్ముని అంటారు, కమ్ముని పౌడర్. ధనియాల పౌడర్ని అయితే కుజ్బరా మఫ్రూమ్ అంటారు. ఆ మఫ్రూమ్ అంటే పౌడర్ అని అర్థం ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, నేను ఏదైతే చెప్పానో అవన్నీ జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, పసుపు, మిరియాల పౌడర్, మసాలా పౌడర్ మిక్స్ చేసినవి ఉంటాయి కదా ఫ్రెండ్స్ మసాలా అది. తర్వాత నేను మటన్ మసాలా వేసుకుంటున్నాను చూడండి. మీరు ఎంతైతే తీసుకుంటారో అంత కాంటెంట్లో వేసుకోండి. నాకు ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నాకు ఎంత అన్నది నాకు జాయింట్ని వేసుకుంటాను. తర్వాత టమాటా సాస్ వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకొని చూడండి, ఇప్పుడు సాల్ట్ మీకు ఎంతైతే కావాలో అంత క్వాంటిటీలో మీరు వేసుకోండి ఫ్రెండ్స్. నాకు ఎంత కావాలన్నది నాకు తెలుసు కాబట్టి నేను వేసుకుంటాను. అంత సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ముందుగా మీరు రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో, తర్వాత ఇక్కడ లైమూన్ అంటే నిమ్మకాయలు. నేను ఇప్పుడు వేసినవి బ్లాక్ లైమూన్, అస్వట్ లైమూన్ అంటారు ఇక్కడ. అస్వట్ లైమూన్ అంటే బ్లాక్ నిమ్మకాయలు అని అర్థం. చూడండి, మటన్ నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మటన్ అయితే నేను అందులో నేను చేసుకున్న ప్రిపరేషన్లో వేసేసుకున్నాను. చూడండి, ఇక్కడైతే మ్యాక్సిమం ఒక్కొక్క పీస్ వచ్చి అది 1 కిలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అలాగే వండాలి. మన ఇంటికాడ ఎలా వండుకుంటారు అన్నది మీకు తెలుసు కాబట్టి మనకైతే ఉడకబెట్టక్కర్లేదు. ఇక్కడైతే ముందుగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మటన్ అయితే బాగా శుభ్రంగా కడుక్కుని మళ్ళీ వాటర్లో బాయిల్ చేసుకుని ఆ బాయిల్ చేసిన వాటర్ని పారబోసేయాలి. పారబోసేసాక మళ్ళీ ఫ్రెష్గా కడుక్కుని మంచి వాటర్తో మళ్ళీ బాయిల్. చూడండి ఫ్రెండ్స్, నేను బాగా కలుపుకుని వాటర్ అయితే నేను యాడ్ చేసేసాను. వాటర్ యాడ్ చేసిన ఒక 10 మినిట్స్ అయితే నేను పక్కకు పెట్టుకుంటాను. అది బాగా బాయిల్ అవ్వాలి కదా, ఎందుకంటే మటన్ కాబట్టి మ్యాక్సిమం ఒక 20 మినిట్స్ బాయిల్ అవ్వాలి. చూడండి, నేను ఇప్పుడైతే గ్రీన్ పిల్ఫిల్ అనగా పచ్చిమిరకాయలు, ఓకేనా. నేను పచ్చిమిరకాయలు అండ్ స్పింటు పుదీనా మళ్ళీ కొత్తిమీర మళ్ళీ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే స్మెల్ అన్నది బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. మటను ఇక్కడ ఫస్ట్ బాయిల్ చేసుకుని ఆ వాటర్ వంపేసాక మళ్ళీ వాటర్ పెట్టి దాన్ని మ్యాక్సిమం మెత్తగా వచ్చేలాగా బాయిల్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎప్పుడైనా ముందుగా బాయిల్ చేసుకుని ఉంచుకుంటారు. నేను అది కూడా బాయిల్ చేసింది కూడా పెడదాం అనుకున్నాను, లాంగ్ అయిపోద్దని పెట్టలేదు ఫ్రెండ్స్. చూడండి, అదైతే నెక్స్ట్ అయితే 20 మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. 20 మినిట్స్ అయ్యాక నేను రైస్ అయితే యాడ్ చేశాను. అది స్లిప్ అయింది, సారీ ఎవరు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ముందుగా రైస్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత అది బాయిల్ అయ్యాక రైస్ అయితే దాంట్లో వేసుకోవాలి. నేనైతే స్లిప్ అయిపోయింది అది. చూడండి, రైస్ వేసుకున్న 20 మినిట్స్ తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూసాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది, తినడానికి టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆవిరి కెమెరాను కూడా కమ్మ వేస్తుంది. చూడండి, కలుపుకున్నప్పుడు మట్టుకు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే అది బాస్మతి రైస్ అన్నది పొడవుగా ఉంటుంది కాబట్టి ముక్కలు అయిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఎంత జాగ్రత్తగా కలుపుతున్నాను అన్నది. ఇప్పుడు ఇలా నేను కలుపుకున్నాక మళ్ళీ నేను మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకున్న ఒక 15 మినిట్స్ తర్వాత లేదంటే ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని నేను బాయిల్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర అండ్ స్ప్రింట్ అయితే నేను వేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకున్నాక చూడండి ఫ్రెండ్స్, 20 మినిట్స్ తర్వాత ఎలా రెడీ అయిందన్నది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూడండి, మీకు చూపిస్తాను, నేను చేత్తో కూడా తీసి చూపిస్తాను చూడండి, నేను కలుపుకున్నాక ఎలా రెడీ అయ్యిందన్నది. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, మటన్ మచ్చి పులుసు అన్న ఇక్కడ మచ్చి పులుసు అంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు అరబీ వాళ్ళు. మటన్ అన్నా చికెన్ అయినా చేపలు, రొయ్యలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది కూడాను. ఏంటంటే మనకి ఇక్కడికి డిఫరెంట్ ఏంటంటే మనం బిర్యానీ అంటాము, ఇలా మచ్చి పులుసు అంటారు. కానీ మనకి టేస్టీ టేస్టీగా మన నోటికి రుచిగా మనం కారం తింటాము, వీళ్ళు కారం తినరు ఫ్రెండ్స్, అది ఒక్కటే తగ్గుతుంది కారము. కొన్ని ఇళ్ళల్లో అయితే సాల్ట్ కూడా తగ్గుతుంది. మా ఇంట్లో అయితే సాల్ట్కి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళు నార్మల్గా తింటారు. ఒక కారం అన్నది తినరు. మా బాబాయ్ అయితే తింటారు కానీ ఉన్న వాళ్ళు తినరు. ఒకరి గురించి అన్నది వేయనివ్వరు కదా ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడైతే కలిపేసుకుని మీకు చేతితో చూపిస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా నేను ఏంటంటే పైన మళ్ళీ కొత్తిమీర స్పింటి వేసుకుని నేను తర్వాత ఇక్కడ అల్యూమినియం అని ఉంటుంది. అల్యూమినియం అంటే మనకి పేపర్ అంట, మన ఇంటి దగ్గర కూడా అల్యూమినియం అనే అంటారు పేపర్. నేను దాన్ని వేసుకుని నేను మూత పెట్టేస్తాను, ఆవిరి అన్నది బయటకు రాకుండా. అలా పెట్టిన 10 మినిట్స్ ఉంచుతాను ఫ్రెండ్స్. 10 మినిట్స్ తర్వాత మొత్తం కుక్ అయిపోద్ది. తర్వాత నేను సర్వీస్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మూత వేసేసుకుంటున్నాను. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా సరే. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న పరమైతే గల్ఫ్ జీవితాలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 10 మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది. నేనైతే ఓపెన్ చేసేసాను. ఆవిరి చూడండి ఫ్రెండ్స్, ఆవిరి బయటకు వెళ్ళలేని గురించి ఎలా అయితే వస్తుందో ఆవిరి చూడండి, ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఒక్కసారి చూపిస్తున్నాను, చూసేయండి. నాకైతే మటన్ బిర్యానీ అండ్ అరబీ స్టైల్లో మటన్ మచ్చి పులుసు రెడీ అయిపోయింది. చూడండి, మీరు చూడడం మాత్రమే చేయగలరు కాబట్టి మీరు చూసిన దాంట్లో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు నేను వస్తాను. నా యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి friends, please. Okay friends, bye. Next వీడియోలో కలుద్దాం.